Hello hi friends, welcome to our channel. మీరు తమ్నెల్ చూశారు కదా, వార్ 2 హిట్టా పట్టా అంటే సోది లేకుండా ఒక ముక్కలో చెప్తాను. వార్ 2 అంటే చాలామందికి వార్ 2 ఇప్పుడు ఎలా ఉందంటే, ఇది సెకండ్ డే నేను మీకు రివ్యూ అనేది చెప్తున్నాను. వార్ 2 అసలు మన తెలుగు ఇండస్ట్రీ నుంచి బాలీవుడ్ అంటే బాలీవుడ్లో డెబ్యూట్ అయ్యేటటువంటి మన తారక్ అన్న, అసలు వాళ్ళు అక్కడే చాలా వరకు మనం మన తెలుగు ఇండస్ట్రీలో అక్కడ స్కోప్ ఉండదు. చాలా వరకు వాళ్ళకు ఎలివేషన్స్ కానీ వాళ్ళకు తక్కువ అనేది చూపిస్తారన్నట్టుంది. కానీ ఇక్కడ ఏంటంటే వార్ 2లో మన తారక్ అన్న అసలు విధ్వంసం, అసలు ఎంట్రీ సీన్ కానీ, రెండు ఆ ఫైట్ కానీ, ఆ చేజింగ్ సీన్స్ కానీ అసలు మైండ్ బ్లోవింగ్, చాలా బాగుంటాయి. అందరూ కూడా థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేయండి. పైరసీని మాత్రం ఎంకరేజ్ చేయకండి. పైరసీ వల్ల అంటే ఎన్నో కోట్లు పెట్టి వాళ్ళు మూవీ తీసిన తర్వాత అది ఎంత బ్లాక్ బస్టర్ అయినా ఎంత హిట్ అయినా కూడా చివరగా ఏంటంటే కలెక్షన్స్ డల్ అవ్వడం, అంటే అది వార్ 2 చాలా బాగుంది. బ్లాక్ బస్టరు చెప్పాలంటే ఇండస్ట్రీ హిట్. రీసెంట్గా వచ్చిన మూవీస్ అన్నిట్లో చాలా బాగుంది వార్ 2 అనేది. ఎంతో ఎక్స్పెక్టేషన్తో వచ్చిన ఈ వార్ 2 మూవీ అనేది చాలా హైప్తో రిలీజ్ అయింది. కలెక్షన్ పరంగా కూడా ముందుకు వెళ్తుంది, చాలా బాగుంది. సో ప్రతి ఒక్కరూ థియేటర్లోనే చూడండి. పైరసీ మాత్రం ఎంకరేజ్ చేయకండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు చాలా వందల కోట్లు పెట్టి మూవీ తీసిన తర్వాత ఎంత బ్లాక్ బస్టర్ అయినా అది సూపర్ హిట్ అయినా పైరసీ అనేది వచ్చిన తర్వాత కలెక్షన్స్ కూడా మెల్లిమెల్లిగా డౌన్ అయిపోతాయి. బిఫోర్ అంటే మనం చూసాము, అప్పుడు పైరసీ లేనప్పుడు అందరూ థియేటర్కి వెళ్ళి ప్రతి ఒక్కరూ చూసేవాళ్ళు. సో అందరూ కూడా థియేటర్కి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వార్ 2 అనే కాదు, ఏ మూవీ అయినా సరే థియేటర్లో ఉండే ఎక్స్పీరియన్స్ మనం ఫోన్లో కానీ లేదంటే ల్యాప్టాప్లో కానీ ఇలా పైరసీ మూవీ చూడడం అనేది చాలా వరకు వేస్ట్. ఎందుకంటే ఆ జనంలో కూర్చొని మనం అంటే మనతో పాటు అక్కడ సందడిగా ఆ ఉత్సాహమే వేరు, ఆ ఎంజాయ్మెంటే వేరు, లోన్లీ చూసేది వేరు. సో అదే థియేటర్లో చూసేది వేరు. వార్ 2 అయితే బ్లాక్ బస్టర్, బొమ్మ అదిరిపోయింది. తారక్ అన్న చెప్పినట్టుగా గర్వ నుంచి అసలు మన తెలుగు ఇండస్ట్రీ నుంచి బాలీవుడ్కి వెళ్ళి అక్కడ మన హీరోని ఏ విధంగా ఆ ఎలివేషన్స్ కానీ ఆ ఎంట్రీ సీనే కానీ అన్నీ ఒక్కొక్కటి చెప్పాలంటే గూస్ బంప్స్ వస్తాయి. చాలా బాగుంది. మస్తు అంటే ఎంజాయ్ చేస్తారు. యాక్షన్స్ లవర్స్ అంతా బ్రహ్మాండంగా ఇష్టపడతారు. రెండు అంటే ఎమోషన్, ఆ ఎమోషన్స్ సీన్ కూడా ఉంది. సో కంపల్సరీ వెళ్ళండి, చాలా బాగుంది. ఏ మూవీ అయినా సరే, ఇప్పుడు Coolie అయినా సరే, Coolie గురించి కూడా నేను అనట్లేదు, అన్ని మూవీస్ చూడండి, బాగున్నాయి. కాకపోతే ఏంటంటే బాగలేని మూవీ ఇంక బాగలేనట్టే. ఆ Coolie మూవీ కూడా చాలా బాగుంది. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మూవీని థియేటర్కి వెళ్ళి చూడండి, బాగుంది. ఇప్పుడు వార్ 2 అనేది బ్లాక్ బస్టర్ హిట్. ఒక ముక్కలో చెప్పాలంటే వార్ 2 అనేది బ్లాక్ బస్టర్ హిట్. ఇంకా ఈ వీకెండ్స్లో అంటే ఈ హాలిడేస్లో ఇంకా ఎంత కలెక్షన్ చేస్తుంది ఏంటి అనేది ముందు ముందు నేను కూడా అందరితో పాటు వెయిట్ చేస్తున్నాను. మంచి కలెక్షన్స్ రావాలి. సో Coolie కూడా అది కూడా హిట్, చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ అంటే నేను చెప్పేది ఏంటంటే మూవీని మాత్రం పైరసీ అనేది ఎంకరేజ్ చేయకండి. సో థియేటర్కి వెళ్ళి చూడండి. ఈరోజు మూవీ రిలీజ్ అయితే అసలు ఆ రోజు ఆ డేలోనో లేదంటే మరుసటి రోజునో ఆ పైరసీ అనేది బయట పెట్టేస్తున్నారు ఈ వెబ్సైట్లలో. సో అంటే ఇప్పుడు ఒక డైరెక్టర్ కానీ ఒక ప్రొడ్యూసర్ కానీ ఎంతో హోప్స్గా, అంటే హీరోస్ కూడా మాకు కలెక్షన్స్ వస్తే వాళ్ళకు బెస్ట్ అవుతుంది, వాళ్ళకు ప్లస్ అవుతాయి. ఓ నేను ఇన్ని అంటే నా మూవీకి ఇన్ని కలెక్షన్స్ వచ్చాయా అన్నట్టు వాళ్ళకు కూడా ఒక ఇది ఉంటుంది. అదే సూపర్ హిట్ అయినా మూవీ ఎక్సలెంట్ అయినా కూడా ఈ పైరసీ రూపంలో ఏమవుతుందంటే కలెక్షన్స్ అనేది డౌన్ అయిపోవడం, వాళ్ళకు లాస్ రావడం అలా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తారు. చాలా బాగుంది ఈ మూవీ అయితే.
ఈ ఎక్స్పీరియన్స్ని మాత్రం థియేటర్లోనే మీరు ఎంజాయ్ చేయండి. వార్ 2 ఒక ముక్కలో చెప్పాలంటే ఎక్స్ట్రాడినరీ. డైరెక్టర్ అసలు డైరెక్షన్ విధానం చాలా బాగుంది. మన తారక్ అంటే తారక్ అన్నని ఏ విధంగా చూపించాలో చూపించారు. మైండ్ బ్లోయింగ్ చెప్పాలంటే. చూడని వాళ్ళు ఉంటే చూడండి. మీకు అంటే అన్ని విధాలుగా మీకు ఫ్రీ ఓకే. మీ మూవీ లవర్స్ అంటే మూవీని ఇష్టపడే వాళ్ళు ఫ్రీ ఉంటే వెళ్ళి చూడండి. వార్ 2నే కాదు, కూలీని కూడా చూడండి, బాగున్నాయి. సో దాంట్లో కొన్ని కొన్ని అంటే వాళ్ళు ఎక్కడో ఒక చాట ప్లస్ మైనస్ అనేది కంపల్సరీ. ఇది ఎందుకంటే ఇది ఒక థీరీ, ప్లస్ మైనస్ అనేది కామను. అలా అని అన్ని మైనస్లు ఉండవు. వాళ్ళు కూడా చాలా కేర్ఫుల్గా చూస్తారు. విపిఏ అది మామూలుగా వచ్చేసి గ్రాఫిక్స్ కానీ అక్కడక్కడ చిన్న చిన్న ఒక అంటే కానీ అది పెద్ద మైనస్ ప్రాబ్లం లాగా మనం భూతద్దం పెట్టి చూసేంత విధిగా ఏం అనిపించవు. ఎంజాయ్, బాగుంది మూవీ అయితే బాగుంది, నాకు నచ్చింది. చాలామంది అంటే వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ చెప్తున్నారు. నా ఒపీనియన్ కూడా నేనేంటంటే నాకు నచ్చింది. వార్ 2 బ్లాక్ బస్టరు, అలాగే కూలీ కూడా బాగుంది. Let's enjoy. Okay, మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. జై హింద్, హ్యాపీ ఇండిపెండెన్స్ డే.